Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ టేస్టీ అండ్ ఎమ్మీగా ఉండే గోబీ 65ని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంట్లోనే ఈజీగా చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఈ గోబీ 65ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా క్యాలీఫ్లవర్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొద్దిగా పెద్ద సైజు ముక్కలుగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని నీళ్ళను మరిగించుకోవాలండి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి వీటిని. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళల్లో నుంచి ఇలా జాలి గరిట తీసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. అందులో సగం పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ పిండిలో కొద్దిగా నూనె వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలండి, సన్నగా తరిగి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇవి వేసుకున్నాం కదా. ఇప్పుడు పిండిని బాగా ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసుకొని పిండిని కలుపుకోవాలండి. చూడండి, పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలండి. ఇలా కలుపుకున్నాం కదా పిండిని. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలండి. ఇవి వేసుకొని విరగకుండా చేతితోన స్లోగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ పైన నూనె పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత ఇవి విడివిడిగా వేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెంటనే కలపకుండా కొంచెం ఫ్రై చేసుకున్నాక కలపాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. ఇప్పుడైతే గోబీ 65 రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. వీటిని సైడ్ డిష్గా అయినా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా కూడా పిల్లలకి చేసి పెట్టవచ్చండి. చాలా టేస్టీగా, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఈజీగా చేసి పెట్టవచ్చు పిల్లలకైతే ఈవినింగ్ టైంలో. చూస్తారు కదండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.